మున్సిపల్ కార్మికుల సమ్మె విరమణ ఒప్పందం మేరకు జీవోలు వెంటనే విడుదల చేయాలని, లేకపోతే పోరాటం ఉధృతం చేస్తామని సీఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, A P municipal workers and employees federation జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరాం, ఉపాధ్యక్షుడు అరుగుల గణేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమ్మెకాలపు ఒప్పంద జీవోలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ మంగళవారం municipal workers and employees federation ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంజనీరింగ్ కార్మికుల స్కిల్, సెమీ స్కిల్ జీతాల సమస్యపై ఏర్పాటు చేసిన కమిటీ నివేదికను వెల్లడించాలన్నారు. క్యాబ్ డ్రైవర్ల సమస్యలపై జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి చట్టబద్ధమైన జీతభత్యాలు చెల్లించాలన్నారు. అందులోనూ ఎన్ఎంఆర్, కోవిడ్, వరదలు, కొత్తగా తీసుకున్న కార్మికులు, క్యాబ్ డ్రైవర్లకు సమ్మెకాలపు జీతాలు చెల్లించాలని జీవోలో పేర్కొనకపోవడం వల్ల స్థానిక మున్సిపల్ అధికారులు వీరికి సమ్మెకాలం జీతాలు చెల్లించడానికి నిరాకరిస్తున్నారన్నారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆర్ ప్రకాష్, ఏ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సమ్మె కాలపు ఒప్పడం అన్యాయం. సమ్మె టైంలో చర్చల్లో అంగీకరించి జీవోలు ఇవ్వకపోవడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్యం నశించాలి. సమ్మెకాలపు జీవోలు వెంటనే ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం సమ్మెకాలపు జీవోలు వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల చర్చల్లో అంగీకరించిన వాటికి జీవోలు వెంటనే విడుదల చేయాలి. మున్సిపల్ కార్మిక చర్చల్లో అంగీకరించిన వాటికి జీవోలు వెంటనే విడుదల చేయాలి. మున్సిపల్ కార్మిక
ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోలు అమలు చేయాలి. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోలు అమలు చేయాలి.
ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మె కాలపు ఒప్పందపు జీవోలు విడుదల చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. క్లీన్ ఎన్విరాన్మెంటల్ వర్కర్ సంబంధించి ఇరవై ఒక వేల బేసిక్ వేతనం, అలాగే అండర్ గ్రౌండ్ శానిటేషన్ డ్రైవర్లకు సంబంధించి ఇరవై నాలుగు వేల ఐదు వందల పెంపుదల జీవో, అలాగే దహన సంస్కారాలకు సంబంధించి ఇరవై వేల రూపాయలు, ప్రమాదంలో మృతి చెందిన కార్మికులకు సంబంధించి ఏడు లక్షల రూపాయలు, అలాగే సాధారణ మృతులకు సంబంధించి రెండు లక్షల రూపాయలు. ఈ రకంగా ప్రభుత్వం సమ్మె టైంలో మినిస్టర్స్ అంగీకరించినటువంటి సమ్మెకాలపు ఒప్పందాలు కూడా ఈరోజు జీవో రూపంలో అమలు చేయకపోవడానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమం చేపట్టాల్సి వచ్చింది. ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా సమ్మె సందర్భంగా మంత్రుల బృందం అలాగే అధికారులు చర్చలు అంగీకరించిన వాటికి సంబంధించి కూడా కేవలం సంక్రాంతి కానుక వెయ్యి రూపాయలు, అలాగే సమ్మెకాలపు వేతనాలకు సంబంధించి మాత్రమే జీవో ఇచ్చారు తప్ప మిగతా ఏ ఒక్క జీవో కూడా అమలు చేయలేదు. ఈరోజు కార్మికులకు సంబంధించి క్లాబ్ డ్రైవర్లకు సంబంధించి కూడా జనవరి ముప్పై ఒకటో తేదీలోపు యూనియన్తో మాట్లాడి సమస్యలు పరిష్కారం చేస్తున్నారు, దానికి పరిష్కారం చేయలేదు. అలాగే స్కిల్డ్ అన్స్కిల్డ్ వేతనాలకు సంబంధించి ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి కూడా తొమ్మిది మందితో కమిటీ వేసి కమిటీని నెలాఖరులోపు వెల్లడిస్తామన్నారు, అది కూడా వెల్లడించలేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా సరే సమ్మెలో ఏవైతే ఒప్పందాలకు యూనియన్తో అంగీకరించిందో వాటి అన్నిటికి సంబంధించి జీవోలు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో మళ్ళీ మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు సన్నద్ధం అవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.